రద్దు లేదన్నారు దాంట్లో. అడిగిన తర్వాత నేను మళ్ళీ
ఒక్క నిమిషం ఉండు,
అతను బంగారు రౌఫా
ఒక్క నిమిషం ఉండు. నేనేం నీ పని చదవని.
L2 sir ఇతన్ని L2 layout గతంలో L2 కదనా, L4లో మనం ఎవరికి ఇవ్వలేదు సార్.
L4
ఈ పట్టాలు క్యాన్సిల్ చేయలేదు సార్, చేయలేదు సార్.
ఇవ్వలేదా? చేయలేదా?
ఇతన్ని అయితే ఉంది సార్ పట్టా.
ఎంఆర్ఓ సార్ కట్టుకోమన్నారు సార్.
ఒక్క నిమిషం నేను చదవని. నువ్వే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అడిగినావు, నేను చదవని. రద్దు చేయలేదంటున్నారు కదా, ఇంకేముంది?
సార్ ఈయన వచ్చి పట్టా అయితే ఆయన పట్టా ఆయనకే ఉంది, రద్దు చేయలేదు సార్.
ఇదేం రద్దు చేయలేదా? ఒక్క నిమిషం.
ఇంకా రెండో సార్ ఆయన ఇల్లు కట్టుకోవాలి సార్. ఇల్లు కట్టుకోవడానికి బిఎల్సి కింద మనం ఇస్తాం సార్. ఆయన పాతది ఇచ్చినది కాబట్టి. ఇప్పుడు కొత్తవి అయితే మనం కొత్తవి ఆటోమేటిక్గా అప్రూవల్ అవుతున్నాయి. ఇది పాతది కాబట్టి సార్ బిఎల్సి కింద పెట్టాలి సార్. ఆ బిఎల్సిది కూడా ఇప్పుడు ప్రపోజల్ పెట్టాం సార్ మనం. ఆయన లేట్గా అప్రోచ్ అవటం వల్ల పెట్టాం సార్.
ఇప్పుడు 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 ఇండ్లు పెట్టినారు. సరే, ఇది మాకున్న అంశం. నీ పట్టా రద్దు కాలేదు, నీకు ఇండ్లు కూడా పెట్టినాము. అది అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్య ఏమి?
అతను గుణాలు వేస్తాడు సార్. వేస్తే అయితే అడ్డం వచ్చినారు. మళ్ళీ మీ దగ్గరికి వచ్చినాను, సీల్ వేయించిన, మీరు సైన్ చేసిన.
ఎవరు అడ్డం వచ్చినారు?
ఎవరు అక్కడ కాలనీలో స్టోర్ డీలర్, అతని పేరు నాకు తెలియదు. ఆడ గుణాలు వేసే గోపాలను వాళ్ళు వచ్చినారు.
ఎస్ఐడి.
ఈ బంగారు రౌఫాను కరీమన్న వీళ్ళు సపోర్ట్ చేసి నాకు పీక్ కూడా డబ్బులంతా నేను కట్టినా చూడండి సార్.
ఒక్క నిమిషం, అవసరం లేదు. ఇప్పుడు ఈ భైది ఇండ్లు శాంక్షన్ అయింది. ఇదేంది ఇది?
ఆర్డీఓ సార్ కట్టి మళ్ళీ ఇచ్చేయండి మనకు. మేము అక్కడ అడిగినాం సార్.
ఈయనకి ఇండ్లు ఉంది, మనం నేనే స్థలం ఇచ్చినాము. తర్వాత ఇతనికి ఇండ్లు కూడా మంజూరు చేసినాం. రెండు అయిపోయినాయి. కానీ అక్కడికి పోతూ ఉంటే ఎవరో అడ్డం పడుతున్నారంట.
హజరత్ ఇర్ఫాన్ అనేసి
ఒక్క నిమిషం. అరే నువ్వు నీ సమస్య నాకు అర్థమైంది. నీకు సొల్యూషన్ కావాలి కదా. నేను చెప్పాలంటే ఎవరికొరికి చెప్పాలి కదా ఆఫీసర్కి. వాళ్ళని ఎవరో పిలిపించేసి ఇతనికి ఇదైంది. తహసీల్దార్ వాళ్ళు కూడా క్లియర్ కట్గా ఇచ్చినారు ఇతనిదే పట్టా అని చెప్పేసి. మళ్ళీ ఆడ ఇబ్బంది లేకోకుండా చూసుకొని చేయండి.
చాలా కార్పెంటర్ పని చేసుకుంటూ చాలా సమస్యల్లో ఉన్నాను సార్.
బాధపడదు. నీ నెంబర్ ఎంతన్నా?
9502781917 జిక్రియా.
ఉందిలే, పేరు ఉందిలే ఈడ.
ఉంది ఉంది.
మీరు ఈరోజు పిలిపించి షాహీనా జిక్రియా అంతే కదా, ఈరోజు పిలిపించి అది వాళ్ళందరికీ సెటిల్ చేసేసి మళ్ళీ నన్ను అతన్ని మీరే నా దగ్గరికి పిలుచుకొని రండి, సరేనా?
Dharmavaram లో
ఇడిచిపోయి ఇద్దరు అందరు ఇచ్చినారులే.
మీ సీల్ కార్డు చూపించిన వాళ్ళకి
नहीं పోలీస్ छोड़ दो సార్, అండర్స్టాండింగ్ మళ్ళీ.
అందరూ నీకు మేలు చేయాలనే చెప్పినాంలే, అర్థమవుతుందా? అందరూ నీకు మేలు చేయాలనే చెప్పినాము. ఈరోజు వాళ్ళని పిలిపిస్తాడు, పిలిపించి నేను మళ్ళీ అయిపోయింది సమస్య అయిపోయిందని ఇతనే పిలుచుకొని వస్తే చెప్తాను నాకు.
సార్, ఈ వీధిలో ఒక సమస్య ఉంది సార్,
ఎస్ఐ గారు
సార్ మాకు 6 నెలలు సంవత్సరం
జర
ఏందమ్మా
అయిపోయింది గ్రూప్లో సార్ డబ్బులు, డాక్టర్ గ్రూప్లో సార్.
ఇప్పుడు పెట్టినాము ఇప్పుడు
గ్రూప్లో డబ్బులు రాలేదంటే అర్థం కాలే.
ఇలా లోన్ పెట్టలేదు నేను.
లోన్ సార్, పొదుపు డబ్బు సంఘం చేసే సంవత్సరం అయిపోయింది సార్.
సంఘం ఏర్పాటు చేసి ఎన్నాళ్ళైంది
మేము కట్టేసి 2 ఏళ్ళు అవుతుంది లోనే
మా ఆర్పి ఎవరు
అంటే మళ్ళీ రెన్యువల్ చేయలేదా
కడతానే ఉన్నాం సార్. మేము డబ్బులు ఏం పొదుపు ఏం కట్టుకుంటున్నాం సార్, లోన్ మాత్రం ఇవ్వలేదు సార్.
ఇలా పొదుపులో లేదు నా ఇలా.
అంటే అర్థం కాలే.
సార్, వీళ్ళ లోన్లు సార్ ఒక 1 year successful complete అయిన తర్వాత లోన్కి ఎలిజిబిలిటీ వస్తారు సార్.
అవును
వీళ్ళు ఇప్పుడు కొత్త సంఘం ఉన్నట్టుంది సార్ అది.
లేదు సార్, పాతోళ్ళమే సార్, చాలా ఏళ్ళు లేదు సార్.
పాదే ఎవరికి ఏం చెప్పుమా?
సార్ లోన్ రెడీ అయింది, పెట్టమన్నారు సార్. ఈరోజు బ్యాంక్
ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుందమ్మా సార్.
ఇప్పుడు ఈమెకి ఎంతవరకు ఎలిజిబిలిటీ వచ్చింది?
సార్ రాలేదు సార్, ఆశ అయితే రాలేదు సార్.
ఆసరా వదిలేయమ్మా.
సార్ ఇప్పుడు 3
ఇంతవరకు ఎంత లోన్ తీసుకున్నా, ఎంత కట్టినారమ్మా?
మేము 2 లక్షలు తీసుకున్నాం సార్, కట్టేసినాం సార్, కట్టేసినాం.
2 లక్షలు కట్టేసినారు. ఇప్పుడు నెక్స్ట్ 5 లక్షల దాంట్లోకి ఎలిజిబుల్లా?
అవును సార్, కట్టేస్తే 2 ఏళ్ళు అవుతుంది సార్, 2 లక్షలు.
5 లక్షలు ఇస్తా అన్నారు.
ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం.
సరే సార్.
ఇప్పుడు 2 లక్షలకి అయిపోయిన తర్వాత 5 లక్షలకి ఏ బ్యాంకు ఏమంటున్నారు బ్యాంక్ వాళ్ళు?
స్టేట్ బ్యాంక్ ఇస్తా అన్నారు.
మళ్ళీ ఈ అంటే 2 ఏళ్ళ నుంచి ఎందుకు నాంచుతున్నారు?
అంటే సార్ వీళ్ళు సమైక్యలో ఎక్కడ లేరు సార్. సమైక్యలో పొదుపు కట్టేసి రాండి అన్నారు సార్.
సమైక్యలో పొదుపు కట్టాలా?
అవును
ఎస్ఎల్ఎఫ్లో కూడా వీళ్ళు మెంబర్గా ఉండి సార్, రివాల్వింగ్ ఫండ్ వీళ్ళ సంఘం నుంచి ఎస్ఎల్ఎఫ్ కూడా కొద్ది ఖాతా ఉన్నారు.
మీరు ఎందుకు కట్టడం లేదు?
సార్ అప్పుడు కట్టింటే మాకు ఇవ్వలేదు సార్. 7,000 కట్టినాం సార్, ఇవ్వలేదు సార్ మాకు తెలుసా.
ఎవరు కట్టినారు
మేమందరం గ్రూప్ పొదుపులో వాళ్ళం.
అంటే ఆ షాబీనా వాళ్ళు బాను ఫ్రాడ్ చేసిన దాంట్లో ఉంది అది.
అదే ఐడియా లేదు
అవును సార్, ఫ్రాడ్ అయిన దాంట్లో ఉంది.
ఫ్రాడ్ చేసిన దాంట్లో ఉందా?
ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినాము
అవును, అట్లాంటప్పుడు మళ్ళీ వీళ్ళు ఆల్రెడీ కట్టినట్టే కదా, మళ్ళీ ఇప్పుడు కట్టాల్సిన అవసరం ఏమిటి
మళ్ళీ మేము కొత్తగా స్టార్ట్ చేసినాం సార్. మార్కెట్ తరఫున కొత్తగా అన్ని గ్రూపులన్నీ మళ్ళీ ఫస్ట్ నుంచి కట్టేటట్లు చేసినాం.
అంటే?
పాత పొదుపులు ఉంది కానీ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినాం.
మళ్ళీ రన్నింగ్
అలా కాదు, ఇప్పుడు ఆమె భాను అని ఇంతకుముందు టీఎల్ఎఫ్ లీడర్గా ఉండే టీడీపీ గవర్నమెంట్లో 25 లక్షలు ఫ్రాడ్ చేసింది.
సార్.
ఆమె మీద కేసు పెట్టినాము, 4 లక్షలు 5 లక్షలు మాధవి అందరు ఉంటారు కదా, కొద్దిగా డబ్బులు కట్టినారు, మిగతా జైలుకు కూడా పోయి వచ్చింది ఆమె. ఆమె పోయి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పొదుపు లెక్క అంటున్నారు. కొద్దిగా రీకవర్ చేసినదంతా మొన్న మనం పంచినాం ఆసర్లో 8 లక్షలు అప్పుడు పంచినాం కదమ్మా మొన్న కొద్దిగా.
10,000 10,000 ఒకటి.
10,000 10,000 వచ్చింది సార్.
అందరికీ పంచలేదా అది?